హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లెహెంగా వచ్చేసి మన దగ్గర ఉన్న 10-20 మీటర్ల క్లాత్తోనే మన నడుము కొలతకి సరిపోయే విధంగా లెహెంగాకి ఈక్వల్ కుచ్చులు వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో దీనికోసం వచ్చేసి మనకి main fabric plus satin lining, అదే విధంగా can can మూడు కలిపి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ప్రతి ఒక్క కుచ్చు కూడా మనకి సమానంగా వచ్చే విధంగా చూడండి. సో ఇక్కడ మనకి కుట్టిన ప్రతి ఒక్క కుచ్చు కూడా సమానంగా ఉండే విధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాము. వచ్చేసి మనకి లెహెంగా కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను 4 మీటర్స్ తీసేసుకున్నాను. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి సాటిన్ లైనింగ్ వచ్చేసి మనం 3 మీటర్స్ తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మన లెహెంగా యొక్క పొడుగు ఎంత కావాలి అంటే 43 ఇంచెస్ పొడుగు అయితే కావాలి. ఇందులో మనం పైన బెల్ట్ కోసం యాడ్ చేస్తాం కదా, బెల్ట్ ఒక 1.5 ఇంచ్ తీసేస్తే 43 - 1.5 ఇంచ్ తీసేస్తే ఎంత వస్తుంది? 41.5. సో ఈ 41.5 ఇంచ్కి పైన ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం కలిపితే మనకి ఎంత? 42. సో ఇప్పుడు మనం లెహెంగా యొక్క పొడుగు 42 ఇంచెస్కి మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ కింద స్టార్టింగ్ 0 అనేది పెట్టేసుకొని 42.5 42కి మార్క్ చేసేసుకుందాం. సో 42కి ఇక్కడ మార్క్ చేసేస్తే చూడండి, ఇక్కడ కరెక్ట్గా మనకి ఈ ఫ్లవర్ పైన కట్ అయిపోతుంది. సో ఇక్కడ 42 తీసుకుంటే ఈ ఫ్లవర్ పైన మనకి కట్ అయిపోతుంది. సో స్టిచ్చింగ్ అనేది నీట్గా రాదు కాబట్టి కొంచెం ఒక హాఫ్ 1 ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. సో లెహెంగా అనేది కొంచెం పొడుగైనా నాకు ఏం ప్రాబ్లం ఉండదు కాబట్టి నేను ఈ విధంగా పైకి ఎక్స్ట్రా అయితే తీసేసుకుంటున్నా. సో ఇప్పుడు ఈ విధంగా కొలుచుకొని ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కింద లెహెంగా సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా కట్ చేసేసుకుందాం. సో లెహెంగాకి లైనింగ్ వచ్చేసి కొంచెం పైకి ఎక్స్ట్రా అయితే ఉంది, అది కూడా కొంచెమే ఉంది కాబట్టి దీన్ని లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి టైట్గా పట్టేసినట్టు ఉంటుంది కాబట్టి నేను కిందికి అయితే ఏం కట్ చేయట్లేదు. సో ఇక్కడ మనం పైన కట్ చేసేసుకున్నాం చూడండి, ఇది వచ్చేసి మనం బెల్ట్కి యూజ్ చేసేసుకుందాం. అదేవిధంగా ఈ సాటిన్లో బెల్ట్ కోసం మనం సైడ్కి అయితే కట్ చేసేసుకుందాం, ఇటు సైడ్కి. సో ఇది వచ్చేసి మనం పైన బెల్ట్ కోసము, అదేవిధంగా దాగా కూడా కావాలి కదా, దానికోసం అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనకి లెహెంగా యొక్క కుచ్చులు సమానంగా రావాలి అంటే ఇప్పుడు ఈ మొత్తం ఫ్యాబ్రిక్ ఎంత ఉన్నది అనేది కొలుచుకోవాలి. అది కూడా ఎట్ సైడ్ అంటే ఇటు ఇంచే సైడ్ ఉంటుంది చూడండి, ఈ ఇంచు సైడ్ కొలుచుకుందాం. చూడండి, ఇదిగోండి 50, మళ్ళీ సెకండ్ టైం 50 అంటే 100. ఎటు సైడ్ కొలుచుకుంటున్నాం మనం? ఇంచ్ సైడ్ అయితే కొలుచుకోవాలి. ఇదిగోండి 50, third time 150, 150 plus 160, 166 or 67 అట్లా అవుతుంది. చూడండి ఇప్పుడు ఇది ఎంత ఉంది? మొత్తం క్లాత్ వచ్చేసి మనకి 167 ఇంచెస్ అయితే ఉంది.
ఇప్పుడు మనం దీనికి కుచ్చులు సమానంగా ఏ విధంగా పెట్టుకోవాలి అనేది చూద్దాం.
ఓకే,
ఇంతకుముందు మనం క్లాత్ కొలుచుకున్నాం కదా, అప్పుడు క్లాత్ కొలుచుకున్నప్పుడు మొత్తం క్లాత్ ఎంత వచ్చింది మనకి? 167 అయితే వచ్చేసింది, అవునా? అదేవిధంగా మన నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి 33 ఇంచుల నడుము కొలత అయితే ఉంది. ఇది మన పర్ఫెక్ట్ ఫిట్టింగ్. మనకి ఎంత లూజ్ కావాలి అంటే అంత లూజ్ అయితే తీసేసుకోండి. ఒకవేళ మీరు బెల్ట్ పెట్టుకుంటామంటే 1.5 ఇంచు 2 ఇంచులైనా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను దీనికి లూజ్ వచ్చేసి 3 ఇంచులు తీసేసుకుంటున్నా, డోరీ కోసం రెడీ చేసి పెట్టేసుకుంటున్నా. సో 33 ఇంచులకి 3 ఇంచుల లూజ్ కలుపుకుంటే ఎంత వచ్చింది మనకి? నడుము కొలత వచ్చేసి 36 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం డిసైడ్ చేసుకోవాలి ఏంటి అంటే, ఇప్పుడు మనం దీనికి కుచ్చులు పెడుతున్నాం కదా, ఈ కుచ్చులు అనేది హాఫ్ ఇంచు కుచ్చులు పెడుతున్నామా, 1 ఇంచా, 1.5 ఇంచా, 2 ఇంచులు కుచ్చులా అనేది ఫస్ట్ మనం పెట్టేసుకోవాలి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ కదా, సో మరీ హాఫ్ ఇంచ్ కాకుండా నేను 1 ఇంచ్ అయితే పెడదామని అనుకుంటున్నా. సో నాకు కావాల్సింది 1 ఇంచ్ కుచ్చులు. ఒకవేళ మీకు కావాల్సింది హాఫ్ ఇంచు, 1.5 ఇంచు కుచ్చులు అయితే ఏ విధంగా రెడీ చేసుకోవాలి ఫార్ములా అనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? 1 ఇంచ్ కుచ్చులు. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే నడుము కొలత డివైడెడ్ బై ఇక్కడ మన కుచ్చు యొక్క సైజు, కుచ్చు సైజ్. సో మన నడుము కొలత ఎంత? 36. మన కుచ్చు యొక్క సైజ్ ఎంత అనుకున్నాం? 1 ఇంచ్. సో 36 డివైడెడ్ బై 1 చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి? 36. ఒకవేళ మీకు కావాల్సింది హాఫ్ ఇంచ్ కుచ్చులు అనుకోండి, హాఫ్ ఇంచ్ కుచ్చులు అన్నప్పుడు ఏం చేయాలి మనం? నడుము కొలత ఎంత? 36 డివైడెడ్ బై కుచ్చు యొక్క సైజ్ ఎంత తీసుకోవాలి ఇక్కడ? హాఫ్ ఇంచ్ అంటే 0.5. ఒకవేళ మీకు కావాల్సింది 1.5 ఇంచ్ కుచ్చులు అనుకోండి, 36 డివైడెడ్ బై 1.5 ఇంచ్. ఒకవేళ 2 ఇంచు కుచ్చు సైజ్ అనుకోండి, 36 డివైడెడ్ బై 2 ఇంచులు అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నేను స్టిచ్ చేసేది 1 ఇంచు కుచ్చులు కాబట్టి 36 డివైడెడ్ బై 1 చేస్తున్నా, 36 ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు మన నడుము చుట్టూ కూడా మనకి 36 కుచ్చులు అనేవి వస్తాయి. మనం కుచ్చులు అనేవి రెడీ చేసిన తర్వాత నేను కౌంట్ చేసి చూపిస్తాను. ఖచ్చితంగా ఇక్కడ 36 కుచ్చులు వస్తాయి. మీకు ఇక్కడ ఎన్ని కొలత వస్తే అన్ని కుచ్చులు అయితే ఫామ్ అవుతాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ కుచ్చులు అనుకోండి, 36 డివైడెడ్ బై 0.5 అంటే 72. మన నడుము యొక్క చుట్టూ 72 కుచ్చులు అయితే వచ్చేస్తాయి. ఓకే, ఇప్పుడు మనకి ఎన్ని కుచ్చులు వస్తాయి అనేది తెలిసింది కదా. ఎన్ని కుచ్చులు వస్తాయి? 1 ఇంచ్ అయితే 36 కుచ్చులు వస్తాయి, హాఫ్ ఇంచ్ అయితే 72 కుచ్చులు వస్తాయి. సరే, మరి ఒక్కొక్క కుచ్చు యొక్క సైజు ఎంత ఉండాలి అనేది మనకు తెలవాలి కదా. బయటికేమో 1 ఇంచ్ కనబడాలి, లోపలికి ఎంత క్లాత్ తీసుకోవాలి అనేది తెలవాలి అని అంటే ఏం చేయాలి అంటే మన మొత్తం క్లాత్ ఎంత, మన క్లాత్ వచ్చేసి 167 మైనస్ 3 ఇంచెస్ చేస్తున్నా. ఎందుకు మైనస్ 3 ఇంచెస్ చేస్తున్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్, ఈ క్లాత్ అనేది స్టార్టింగ్. స్టార్ట్ చేసేటప్పుడు ఏం చేస్తాం మనం, ఇక్కడ పోగులు పోగులు పోకుండా ఉండడానికి ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు, ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి కుట్టడం అనేది ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తాం. అంటే ఇటు ఒక 1.5 ఇంచు, ఇంకో కార్నర్ సైడ్ ఇంకొక 1.5 ఇంచ్, ఇటు ఒక 1.5 ఇంచు, ఆ సైడ్ ఇంకొక 1.5 ఇంచ్, అంటే మొత్తం 3 ఇంచులు కదా. 3 ఇంచులు మైనస్ చేస్తున్నా. ఒకవేళ మీరు ఇక్కడ 1 ఇంచ్ తీసుకుంటే అటొక 1 ఇంచ్, ఇటు ఒక 1 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు నేను 3 ఇంచులు తీసేసుకున్నప్పుడు నాకు ఇక్కడ ఎంత వస్తుంది, 164 వస్తుంది. సో ఇది అన్నిటికీ సేమ్, అన్నిటికి కూడా సేమ్. ఇప్పుడు ఏం చేయాలి మనం, 164 డివైడెడ్ బై 36 చేయండి. చూద్దాం చూడండి, 164 డివైడెడ్ బై 36 చేస్తే ఎంత వస్తుంది, 4.555. అంటే ఇవే ఒక డిజిట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నా మనకు అనవసరం, ఒకటి రాసుకోండి, 4.5 అని రాసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హాఫ్ ఇంచ్ కుచ్చులు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, 164 డివైడెడ్ బై ఏం రాసుకోవాలి, ఇక్కడ ఎన్ని కుచ్చులు అనుకున్నాం, 72 కుచ్చులు. సో ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకోండి, 164 డివైడెడ్ బై 72, 2.27. సో ఇప్పుడు ఈ విధంగా మీరు 1.5 కావాలి అన్నా 2 ఇంచులు కావాలి అనుకున్నా కూడా సేమ్ ఇదే విధంగా మనం ఫార్ములా అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకి 1 ఇంచు కుచ్చులు కావాలి కాబట్టి ఒక్కొక్క కుచ్చు యొక్క సైజ్ ఎంత అనుకున్నాం, 4.45. ఇక్కడ నుండి ఇక్కడికి 4.5 తీసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ అనుకోండి, ఇక్కడ నుండి ఇక్కడికి 4.5 తీసుకొని ఇందులోనే లోపలికి మళ్ళీ మనం 1 ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఏ విధంగా అనేది ఇప్పుడు క్లాత్ పైన చూద్దాం. సో ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది నెట్ కదా, నేను అందుకోసం ఇక్కడ లైనింగ్ పైన అయితే చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి స్టార్టింగ్ కదా, ఈ స్టార్టింగ్లో ఎంత వదిలిపెట్టుకోవాలి, 1.5 ఇంచ్ అయితే వదిలిపెట్టేసుకోండి. 1.5 ఇంచ్ వదిలిపెట్టేసుకున్న తర్వాత మనం ఒక కుర్చీ యొక్క సైజ్ ఎంత అనుకున్నాం, 4.5. ఇదిగోండి ఇక్కడ నుండి 4.5 ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి 4.5 ఇంచెస్కి మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్ నుండి లోపల సైడు 1 ఇంచ్కి మార్క్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడికి 4.5, 4.5 మార్క్ చేసుకున్న దగ్గర నుండి లోపలికి 1 ఇంచ్ మార్క్ చేసేసుకోవాలి. ఇది ఒక కుచ్చు రెడీ చేసి పెట్టేసుకున్నట్టు. సెకండ్ నెక్స్ట్ ఇదిగోండి, మళ్ళీ ఈ పాయింట్ దగ్గర నుండి మళ్ళీ 4.5కి మార్క్ చేసేసుకోండి. మళ్ళీ 4.5కి మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి లోపలికి 1 ఇంచ్. లేదు మీకు ఇంకొకటి కావాలి అనుకుంటే కూడా సేమ్ 4.5, ఇక్కడ నుండి ఇక్కడికి మళ్ళీ ఎంత తీసుకోవాలి, లోపలికి 1 ఇంచ్. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు మీకు ఏమవుతుంది, అబ్బా ప్రతి దానికి కొలత తీసుకోవాలా, ఇదంతా టైం వేస్ట్ అని అనుకోకండి. ఎందుకంటే మనం 10 సార్లు గుట్టి కుచ్చు సైజు సమానంగా రాలేదు, నడుము కొలతకి కరెక్ట్గా సరిపోలేదు అని విప్పుకునే బదులు ఈ విధంగా ఒక్కసారి ఫార్ములా రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడికి 4.5, 4.5 నుండి లోపలికి 1 ఇంచ్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ 1 ఇంచ్ లోపలికి మార్క్ చేసేసుకున్నాం చూడండి. ఇక్కడ పట్టేసుకొని ఈ పాయింట్ దగ్గరికి పెట్టేసుకోండి. ఫస్ట్ లైన్ దగ్గరికి మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకోండి. నెక్స్ట్ సెకండ్ కోసం ఇది 4.5, 4.5 నుండి లోపలికి 1 ఇంచ్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ లోపలికి 1 ఇంచ్ మార్క్ చేసేసుకున్న పాయింట్ని పట్టేసుకోండి. ఇది ఎక్కడ మార్క్ చేసేసుకోవాలి, ఎక్కడ కలిపేసుకోవాలి, ఈ ప్లేస్లో కలిపేసుకోండి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకొని డైరెక్ట్ స్టిచ్ వేసేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తున్నాను కదా, అందుకోసం ఇక్కడ పెట్టి చూపిస్తున్నా. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ నుండి లోపలికి మార్క్ చేసేసుకున్నాం కదా, ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకోండి. మనం ఎన్ని కుచ్చులు రెడీ చేసి పెట్టేసుకున్నాం, 3 కుచ్చులు అయితే ఇప్పుడు రెడీ చేసినాం. మొత్తం మనకి నడుము చుట్టూ కొలత ఎన్ని కొలతలు వస్తాయి, మొత్తం 36 కుచ్చులు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఒక్కొక్క కుచ్చు యొక్క సైజ్ అనేది చూడండి. ఇప్పుడు ఈ కుచ్చు యొక్క సైజ్ ఎంత ఉంది, మనకి 1 ఇంచ్ వచ్చింది. సో ఈ విధంగా చూస్తే ప్రతి ఒక్క కుచ్చు యొక్క సైజ్ అనేది సమానంగా వస్తుంది, మన నడుము కొలతకు అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ మీకు కనబడట్లేదు కదా, నేను ఇక్కడైతే మార్క్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే చేస్తాను. కొంచెం ట్రై చేయండి అర్థం చేసుకోవడానికి. 4.5 1 ఇంచ్ లోపలికి. సో ఇక్కడైతే కనబడట్లేదు.
ఇప్పుడు ఈ కుచ్చులు మొత్తం కౌంట్ చేయండి. ఈ మొత్తం కుచ్చులు కౌంట్ చేస్తే ఇప్పుడు నాకు ఎన్ని వచ్చినాయి అని అంటే మొత్తం 36 కుచ్చులు అయితే వచ్చేసినాయి. సో అదేవిధంగా మనం మెజర్మెంట్ మనం నోట్ చేసేసుకున్నప్పుడు ఎన్ని కుచ్చులు రావాలి అని నోట్ చేసేసుకున్నామో చూడండి, ఇక్కడ 36. సో మనకు కావాల్సినవి 36, ఇవి కూడా 36 వచ్చినాయి, మనకి కరెక్ట్గా వచ్చేసింది అన్నట్లు నడుము కొలత కూడా.
సో ఇక్కడ లైనింగ్ కూడా సేమ్ ఫార్ములా అంటే కాదు, ఎందుకోసం అంటే లైనింగ్ మనం తక్కువ తీసుకున్నాం కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో 4 మీటర్స్, లైనింగ్ ఏమో 3 మీటర్స్ తీసుకున్నాం. ఇప్పుడు ఈ క్లాత్ని మొత్తం కూడా ఇంచు సైజ్ అయితే ఇంచు సైడ్ ఈ సైడ్ కొలిచినప్పుడు నాకు క్లాత్ యొక్క మొత్తం ఎంత వచ్చింది అంటే మొత్తం క్లాత్ వచ్చేసి నాకు 104 వచ్చింది. మొత్తం క్లాత్ 104. నడుము కొలత ఎంత? నడుము వచ్చేసి సేమ్ కదా మనకి 36 ఇంచుల నడుము. ఇప్పుడు నేను ఎంత కుచ్చులకి రెడీ చేస్తున్నా అంటే సరే 2 ఇంచులకి రెడీ చేసుకుంటా చూడండి. సో ఇప్పుడు మనకి 2 ఇంచుల కుచ్చులు కావాలి. కుచ్చు యొక్క సైజు ఎంత అనుకుంటున్నా నేను? 2 ఇంచులు. అప్పుడు ఏం చేయాలి మనం? నడుము కొలత ఎంత? 36 డివైడెడ్ బై కుచ్చు యొక్క సైజ్ ఎంత? 2. 36 డివైడెడ్ బై 2 చేస్తే ఎంత వస్తుంది మనకి? 18 వస్తుంది. 36 డివైడెడ్ బై 2. సో ఇక్కడ ఎంత వచ్చింది? 18. ఇప్పుడు ఏం చేయాలి? మనకి మొత్తం 18 కుచ్చులు వస్తాయి. ఒక్కొక్క కుచ్చు యొక్క సైజు తెలవాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ 104 మైనస్ 3 ఇంచులు తీద్దాం. ఎందుకు? స్టార్టింగ్ ఇటు స్టార్టింగ్ అటు స్టార్టింగ్ కోసం 3 ఇంచులు తీస్తే ఎంత వస్తుంది? 101 డివైడెడ్ బై 18 వేసేసుకోండి. ఇదిగోండి 101 డివైడెడ్ బై 18 చేస్తే ఎంత వచ్చింది ఇప్పుడు? 5.611 అంటే 5.6 గుర్తు పెట్టేసుకుందాం. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ ఎంత వదిలేయాలి అని చెప్పినా నేను 1.5 ఇంచు స్టార్టింగ్ అయితే వదిలేసేసేయండి. స్టార్టింగ్ 1.5 ఇంచు వదిలేసి ఒక్కొక్క కుచ్చి యొక్క సైజ్ ఎంత వచ్చింది మనకి ఇప్పుడు? 5.6. ఇదిగోండి 5.6కి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుండి లోపలికి ఎంత తీసుకోవాలి ఇప్పుడు? 1 ఇంచా కాదు, ఎంత? 2 ఇంచులు. ఎందుకోసము? ఇక్కడ మనం కుచ్చి యొక్క సైజ్ ఎంత అనుకున్నాం? 2 ఇంచులు కాబట్టి ఇదిగోండి ఈ విధంగా 2 ఇంచులు. నెక్స్ట్ ఇంకొక కుచ్చి ఏ విధంగా తీసుకోవాలి? 5.6 5.6 ఇందులో నుండి లోపలికి 2 ఇంచెస్. సేమ్ ఇదే విధంగా మనం మొత్తం కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాల్సి ఉంటుంది.
5.6, 5.6 లోపలికి ఎంత 2 ఇంచెస్. ఒకవేళ మీకు 1.5 ఇంచ్ కావాలి అనుకుంటే 1.5 ఇంచ్. మొత్తం మనకి ఎన్ని కుచ్చులు వస్తాయి? 18 కుచ్చులు వస్తాయి. ఇప్పుడు ఇదే విధంగా కుట్టు పెట్టుకోవాలో చూడండి. ఇదిగోండి, స్టార్టింగ్ అయితే 1.5 ఇంచ్కి కుట్టు వేసేసేయండి. ఇప్పుడు మనం లోపలికి 2 ఇంచులు మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ 2 ఇంచులు వచ్చేసి ఈ స్టార్టింగ్ పాయింట్కి పెట్టేసేయండి. ఓకే, నెక్స్ట్ సెకండ్ కోసం 5.6, 5.6లో ఇక్కడ నుండి ఇక్కడికి లోపలికి 2 ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ 2 ఇంచ్ మార్క్ చేసేసుకున్న తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఒక్కొక్క కుచ్చి యొక్క పొడుగు అనేది, ఒక్కొక్క కుచ్చి యొక్క వెడల్పు అనేది ఖచ్చితంగా 2 ఇంచులు అయితే వచ్చేస్తుంది. సేమ్ అదే విధంగా మొత్తం మనం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. 5 పాయింట్స్. ఇప్పుడు ఇవి కౌంట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. మొత్తం ఇక్కడ మనకి 18 కుచ్చులు వచ్చినాయి. సో మనం నోట్ చేసుకున్నప్పుడు చూడండి 18 అంటే మనకి 100% కరెక్ట్గా వచ్చింది అని.
ఇప్పుడు మనం లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి కుచ్చులు పెట్టడం అయిపోయింది. అదేవిధంగా మన నడుము కొలత కూడా కొలుచుకున్నాం. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయి అని అనుకున్న తర్వాత ఏం చేయాలి అంటే లైనింగ్ కుచ్చులు మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క కుచ్చులు కలిపి మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయండి, ఎందుకంటే ముడతలు పడే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. కొంచెం స్లోగానే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం మన నడుము కొలత అయితే కుట్టు వేసేసుకోండి. కుచ్చులు రివర్స్ అయిపోతే మనకి చేంజ్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, 4 సైడ్ జాయింట్స్ కలిపి ఒక దగ్గరికి పట్టేసుకోండి. ఈ విధంగా 4 సైడ్ జాయింట్స్ పట్టేసుకొని పైనుండి ఒక 5 ఇంచుల వరకు వదిలేసేసేయండి. పైనుండి 5 ఇంచుల వరకు వదిలేసి ఈ 5 ఇంచుల ప్లేస్లో నేను చూపించినట్టుగా కుట్టు వేసేసుకోవాలి. ఈ కుట్టు యొక్క పొడుగు ఒక 2 ఇంచుల వరకు అయితే కుట్టేసుకోండి. ఇక్కడ 4 ఉన్నాయి, 2 లైనింగ్లు 2 మెయిన్ ఫ్యాబ్రిక్లు. పైన 5 ఇంచులు వదిలేసి మధ్యలో ఒక 2 ఇంచుల వరకు కుట్టు అయితే వేసేసుకున్నాం. ఎందుకు అనేది మీకు ఇక్కడ తెలుస్తుంది చూడండి. ఇక్కడ కొంచెం రబ్ చేసినట్టుగా స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ వరకు స్టాప్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టాప్ చేసిన తర్వాత ఇప్పుడు పైన సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా 5 ఇంచులది, ఇదిగోండి ఇలా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డబుల్ ఫోల్డ్ స్టిచ్ వేసేటప్పుడు నేను కట్స్ మన డ్రెస్కి కట్స్ స్టిచ్ చేసినట్టుగా స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ వరకు స్టిచ్ వేసేసుకొని కట్స్ ఎక్కడి వరకు ఉన్నాయో స్టిచ్ ఎక్కడి వరకు ఉందో స్టిచ్ వేసేసుకొని దానికంటే హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసి క్లాత్ అనేది తిప్పుకొని మనం కట్స్ స్టిచ్ చేసినట్టుగా స్టిచ్ అయితే చేసేస్తున్నాం. ఇలా ఎందుకు అంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఇక్కడ జిప్ వేసుకోవాలనుకున్నా జిప్ అయినా వేసేసుకోండి. ఇక్కడ నేనైతే హుక్స్లు అయితే వేసేసుకుంటున్నాను. సేమ్ కలర్ జిప్ అయితే నా దగ్గర దొరకలేదు. సో ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది కాబట్టి ఇలా అయితే తీసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి పైన
ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు రాలేదు అని అనుకోండి, లింక్ యాడ్ చేస్తాను కింద చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను. ఇప్పుడు పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ పక్కకు జరపండి. పక్కకు జరిపినప్పుడు కుట్టు అనేది కిందికి కనిపిస్తుంది. ఇక్కడ మనం సెపరేట్గా సైడ్ జాయింట్స్ అనేవి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేయొద్దు. ఆ లైనింగ్ క్లాత్ పైకి జరిపేసుకొని ఇప్పుడు కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే మనం సైడ్ జాయింట్స్ వేసేసుకుంటున్నాం. ఎందుకు అంటే నేను స్టార్టింగ్లో ఏం చెప్పినా main fabric 4 meters, lining 3 meters తీసుకున్నామని చెప్పినాను. సో రెండు కలిపి కనుక మీరు స్టిచ్ చేస్తే గేరా అనేది తగ్గినట్టుగా కనబడుతుంది. సో అందుకోసమే ఎప్పుడు కూడా లైనింగ్కి లైనింగే, main fabric main fabric stitch చేయాలి. ఇది కేవలం లెహంగాకి మాత్రమే కాదు, లాంగ్ ఫ్రాక్కి, చిన్న ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి, గాగ్రాస్కి అలా ఏది స్టిచ్ చేసినా కూడా ఇలా సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేసుకోవడం వల్ల గేరా అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ మనకి డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒకవేళ దీనికి పోగులు పోతాయి అని అనుకుంటే డైరెక్ట్గా లాస్ట్కి ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఇది నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి పోగులు అయితే ఏం పోవు కాబట్టి ఇక్కడ కుట్టు వరకు నేను 2 కుట్లు అయితే వేసేసినాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పక్కకు జరిపేసేయండి, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కుట్టు పడద్దు. ఇప్పుడు కేవలం లైనింగ్ మాత్రమే తీసేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్కి, ఇంతకుముందు కుట్టే కుట్టుతోని సంబంధం లేదు, ఎగ్జాక్ట్ కార్నర్కి నేను ఫోల్డ్ చేసినట్టుగా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ డబుల్ ఫోల్డింగ్ ఎందుకు అంటే ఇక్కడ చూడండి పోగులు అనేవి కనబడుతున్నాయి కదా, పోగులు అనేవి పోకుండా నీట్గా కనబడుతుంది. అందుకోసమే డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది మన లైనింగ్కి ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల గేరా అనేది మనకి తక్కువ ఉన్నా కూడా ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకోసం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా నేను స్టార్టింగ్ can can చూపించినాను కదా, can can అనేది సెపరేట్గా స్టిచ్ చేసినాను, అది లింక్ యాడ్ చేస్తాను చూడండి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. సో నెక్స్ట్ తర్వాత ఏం చేయాలి అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని కుట్టు వేసేసుకొని దీనికి నేను స్టిఫ్ పేపర్ అయితే తీసేసుకున్నాను. స్టిఫ్ పేపర్ యొక్క పొడుగు వచ్చేసి 2 ఇంచులు, పొడుగేమో నడుము కొలత ఎంత ఉందో అంత తీసేసుకొని 2 ఇంచుల వెడల్పుతోనైతే కట్ చేసేసుకున్నాను. ఎందుకంటే నెట్ ఫ్యాబ్రిక్ కదా ఆగదు అనేసి ఇలా తీసేసుకొని స్టార్టింగ్లో డబుల్ ఫోల్డ్ అయితే వేసేసినాను. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నది మనం ఇంతకుముందు కుచ్చులు వేసేసుకున్నాం కదా, దీనికి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి స్టిఫ్ ఉన్నదేమో ముందు సైడ్ రావాలి, స్టిఫ్ లేనిదేమో వెనకాల సైడ్కి ఉండే విధంగా స్టిచ్ చేసేసుకోండి. ఇదిగో నేను వెనకాల సైడ్ స్టిచ్ చేస్తున్నా ఫస్ట్. ఇప్పుడు ఈ విధంగా వెనకాల సైడ్ స్టిఫ్ లేనిది వచ్చేసి కిందికి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసేటప్పుడు లెహెంగా స్టిచ్ చేయడం చాలా ఈజీ, మనకి కుచ్చులు పెట్టడం వస్తాయి. కానీ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే పైన బెల్ట్ జాయిన్ చేస్తాను చూడండి, బెల్ట్ జాయిన్ చేసినప్పుడు కుచ్చులు అనేవి రివర్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి. అలా పడకుండా చూసేసుకోండి. మొత్తం స్టిచ్ వేసేసిన తర్వాత మళ్ళీ దీన్ని రివర్స్ దింపేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి ఇలా ఇంతకుముందు కుట్టు వేసేసినాం కదా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు, మళ్ళీ దీన్ని రివర్స్ దింపేసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మీకు ఒకటి చూపించడం మర్చిపోయినా, ఎందుకంటే స్టార్టింగే ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసినాను. ఇక్కడ బెల్ట్ మన ఏంటి స్టిఫ్ పేపర్ ఉంది చూడండి, ఆ stiff paper side half inch లోపలికి ఫస్టే ఫోల్డ్ చేసి ఒక కుట్టు అయితే వేసినాను, అదొకటి మిస్ అయిపోయింది. సో అక్కడ దూరం కుట్టు అయితే వేసేసుకోండి, మళ్ళీ అది విప్పడానికి ఉంటుంది. ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్కి కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ కుట్టు అనేది వేసేటప్పుడు లోపల ఉన్న పోగులు కానీ కుచ్చులు కానీ రివర్స్ కాకుండా క్లియర్గా కరెక్ట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కంప్లీట్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంతకుముందు హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో కుట్టిన కుట్టు ఉంది కదా, అదైతే ఓపెన్ చేసుకోవాలి. అప్పుడే మనకు నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇలా లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ లాస్ట్ వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లాస్ట్లో డబుల్ ఫోల్డ్ అయితే వేసేసుకోలేదు చూడండి, నేను లాస్ట్లో డబుల్ ఫోల్డ్ అయితే వేసేసుకున్నాం. కార్నర్కి స్టిచ్ వేసేసుకోండి. ఇటు సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకుంటున్నాం. ఒకవేళ చిన్నపిల్లల ఫ్రాక్ చిన్నపిల్లలకు కనుక కుడితే మీరు ఇక్కడ 2 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకొని 2 ఇంచులు లోపలికి ఫోల్డ్ చేయండి. ఎందుకోసం అంటే వాళ్ళకి ఏమైనా ఆల్టరేషన్ అవసరం ఉంటే చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా మధ్యలో ఒక కుచ్చు విప్పినాం అనుకోండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కుచ్చు విప్పితే మన నడుము కొలత అనేది సెట్ అవుతుంది. కానీ పైన ఉన్న పట్టి క్లాత్ అనేది మన దగ్గర దొరకదు కాబట్టి కొంచెం లోపలికి ఎక్కువ ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఆల్టరేషన్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Please.